Summer వచ్చిందంటే ఐపీఎల్ అయిపోయింది అంటే బిగ్ బాస్, ఈ రెండు ప్రేక్షకులకు బాగా అలవాటు చేశారు నిర్వాహకులు. ఐపీఎల్ అయిపోయింది, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కు అంతా సిద్ధమైపోయింది. ఇప్పటికే సీజన్కు సంబంధించిన ప్రమోషన్స్ మొదలుపెట్టారు నిర్వాహకులు. అన్ని కుదిరితే జూలై చివర్లో కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ బిగ్ బాస్ 9 ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. ఈ రియాలిటీ షో కొత్త సీజన్ ఎప్పుడు మొదలవుతుందని అభిమానులు 1000 కళ్లతో వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ఆసక్తికి తగ్గట్టుగానే ఈసారి సీజన్ మరింత కొత్తగా ప్లాన్ చేస్తున్నారు స్టార్ మా యాజమాన్యం. గత కొన్ని సీజన్స్ నుంచి షో పెద్దగా బాగుండడం లేదు, గొడవలు తప్ప ఇంకేమీ లేవు అని విమర్శలు బాగా వస్తున్నాయి. అందుకే ఈసారి రూల్స్ కూడా బాగానే మార్చేస్తున్నారు, కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. ఈసారి సీజన్ మామూలుగా ఉండదని, అంతా కొత్త కొత్తగా జరగబోతుంది అంటున్నారు. ఇప్పటికే సెట్ కూడా రెడీ అయిపోయింది. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో బాగానే కనిపిస్తున్నాయి. అన్నపూర్ణ స్టూడియోస్లోనే బిగ్ బాస్ సెట్ వేశారు. 15 మంది కంటెస్టెంట్లను కూడా ఎంపిక చేసి వాళ్లతో అగ్రిమెంట్లు కూడా కుదుర్చుకున్నారని తెలుస్తోంది. మరో 2 వారాల్లో వాళ్లను ఒక రహస్య ప్రదేశానికి తరలించే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎప్పటిలాగే ఈసారి కూడా మా టీవీ సీరియల్స్లో నటించే వాళ్లకు అగ్రభాగం చేశారు బిగ్ బాస్ నిర్వాహకులు. చాలా మంది సీనియర్ నటీనటులు ఈసారి షోలో కనిపించబోతున్నారు. వాళ్లతో పాటు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిన వాళ్ళని తీసుకొస్తున్నారు. హోస్ట్ మారతాడు అనే ప్రచారం బాగానే జరిగినా కూడా చివరికి మళ్ళీ నాగార్జునతోనే వెళ్ళిపోతున్నారు షో నిర్వాహకులు. ఆయన ఉంటేనే బిగ్ బాస్ ఇంకా బాగా రన్ అవుతుందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. దీనికోసం ఈసారి రెమ్యునరేషన్ కూడా బాగా గట్టిగా తీసుకుంటున్నాడు నాగార్జున. ఈ మధ్య ప్రోమో కూడా విడుదలైంది. ఈ సీజన్లో సీక్రెట్ రూమ్స్, రీ ఎంట్రీలు, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు లాంటివి ఉండవని, మైండ్ గేమ్స్, ఎమోషనల్ టెన్షన్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంట్లోకి మొదటి రోజు వచ్చిన కంటెస్టెంట్స్తోనే షో చివరి వరకు నడుస్తుందని, కొత్త వాళ్ళు ఎవరూ మధ్యలో వచ్చే సమస్య లేదు అంటున్నారు. గతంలో పోలిస్తే ఈసారి సెట్లో కూడా కొన్ని మార్పులు చేస్తున్నారు. ఈసారి కొత్త కొత్త విషయాలు బాగానే చూపించబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈ సీజన్లో సెలెక్ట్ అయిన పార్టిసిపెంట్స్ పేర్లు కూడా బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో ఎప్పుడు అందాలు ఆరబోసే రీతు చౌదరి, జ్యోతిరాయ్, సోషల్ మీడియాను ఊపేసిన అలేఖ్య చిట్టి సిస్టర్స్లో ఒకరైన రమ్య గోపాలకృష్ణ, మా టీవీ సీరియల్స్లో బాగా ఫేమస్ అయిన నవ్యస్వామి, తేజస్విని, సాయి కిరణ్, దీపిక, ప్రముఖ నిర్మాత ఎంఎస్ రాజు కొడుకు హీరో సుమంత్ అశ్విన్, మొన్న పబ్బులో తాగి రచ్చరచ్చ చేసిన కల్పికా గణేష్, ఆర్జే రాజు, శ్రావణి వర్మ, సీరియల్ నటుడు ఏక్నాథ్తో పాటు జబర్దస్త్ టీం నుంచి ఇమాన్యుయల్ను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. మొదటి 3-4 సీజన్స్తో పోలిస్తే తర్వాత వచ్చిన సీజన్స్ రేటింగ్ విషయంలో కాస్త వెనుకబడ్డాయి. అందుకే ఈసారి సీజన్ బాగా కొత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి దుమ్ములేచిపోతుందని నమ్మకంగా చెప్తున్నారు వాళ్ళు. అన్నీ కుదిరితే ఆగస్టు 15 నుంచి కొత్త సీజన్ మొదలు కానుంది.